అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం ఒక సూపర్ రెసిపీ చేసుకుందాం. మనలో చాలామంది మీల్ మేకర్ని అంతగా తినడానికి ఇష్టపడరు, కానీ దానిలో ప్రోటీన్స్తో పాటు శరీరానికి అవసరమైన ఇతర పోషకాలు ఎన్నో పుష్కలంగా ఉంటాయి. అందుకే మీల్ మేకర్ అంటే నో చెప్పేవారి కోసం ఒక అద్భుతమైన వంటకాన్ని తీసుకొచ్చాను. అదే గోంగూర మీల్ మేకర్ కర్రీ. అందరికీ ఎంతో ఇష్టమైన గోంగూరతో చేసే ఈ కూర మంచి టేస్ట్తో పాటు గోంగూర చికెన్, గోంగూర మటన్కి ఏమాత్రం తీసిపోకుండా భలే కమ్మగా ఉంటుంది. మరి అద్భుతమైన రుచితో వావ్ అనిపించే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడే చూసేద్దాం. ఈ రుచికరమైన గోంగూర మీల్ మేకర్ కర్రీకి మీల్ మేకర్స్ మనం చిన్నవి తీసుకుంటే చాలా బాగుంటాయండి. వీటిలో ఇవి మునిగేంత వరకు వేడి నీళ్ళు, బాగా వేడి నీళ్ళు పోయండి. ఇక్కడే సగం బాయిల్ అయిపోతాయి. ఈ వేడి నీళ్ళు పోసి ఒకసారి కదిపి ఒక టెన్ మినిట్స్ మనం పక్కకు పెడితే ఇవి చక్కగా వాటర్ అబ్జర్వ్ చేసుకొని ఉంటాయి. ఈ మీల్ మేకర్ నానేసరికి గోంగూర గురించి చూద్దాం. గోంగూర మనకి ఒక ఐదారు కట్టలు అంటే ఒక ట్వంటీ రూపీస్ అలా సరిపోతుంది. అది తీసుకొని నీట్గా కడిగేసేయాలి. బాగా వాటర్లో డిప్ చేస్తే మట్టి అంతా పోతుంది. కొంచెం లేతగా ఉంటే కాడలతో సహా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, ఒక టీ గ్లాస్ వాటరు సరిపోతుంది. ఇవి పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇవి ఇది ఉడికిన తర్వాత వాటర్ వస్తాయి బాగా. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి గోంగూర అనేది దగ్గరికి అయిపోతుంది. అప్పుడు ప్లేట్లోకి తీసుకొని దీన్ని చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ తాలింపు దినుసులు, చిన్న జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేయించుకోవాలి. ఈ ప్లేస్లో మనం పచ్చిమిర్చి ఇక్కడ అవసరం లేదండి, ఆల్రెడీ మనం గోంగూరలో వేసాం కాబట్టి. ఇక్కడ కావాలంటే రెండు ఎండుమిర్చి చీల్చి వేసుకోవచ్చు. ఇవి కూడా వేగిన తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టుకున్న మీల్ మేకర్ని గట్టిగా వాటర్ అంతా పిండేసేసి ఈ ఆనియన్ మిశ్రమంలో వేసేసుకొని వేయించుకోవాలి. మనం ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసాం కాబట్టి ఇవి సగం పచ్చివాసన అనేది పోతుందండి. ఇంకా ఇక్కడ వేయించితే ఇది పూర్తిగా పచ్చివాసన అనేది పోయి మంచిగా వేగుతాయి. ఇవి వేగే టైంలోనే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కలిపి వేయించుకోవాలి.
దగ్గరుండి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయిస్తే ఫైవ్ మినిట్స్లో ఇవన్నీ వేగిపోతాయండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి మగ్గడానికి ఒక పావు టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఇవి మగ్గేంత వరకు అంటే ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. చక్కగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ గ్యాప్లో మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న గోంగూరని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఈ కర్రీ ఒకసారి చెక్ చేసుకొని ఈ కర్రీలో ఈ పేస్ట్ అంతా వేసేసుకోమని కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, టూ టేబుల్ స్పూన్స్ కారం. కారం కొంచెం ఎక్కువ పట్టిద్దండి, చూసుకొని వేసుకోండి. వీటన్నింటిని బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఈ మసాలాలన్నీ గోంగూరకి మీల్ మేకర్కి పట్టేలాగా వాటర్ పోసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలిపి చెక్ చేసుకోవాలి. ఇంకా సూపీగా చాలదు అనుకుంటే ఇంకొక టీ గ్లాస్ వాటర్ పోసుకోవచ్చు. ఇక్కడ కాస్త వాటర్ ఎక్కువైనా పర్లేదండి, ఎందుకంటే కర్రీ రెడీ అయిన తర్వాత కర్రీ చల్లారుతున్న కొద్దీ కర్రీ గట్టిపడిపోతుంది. సో కాస్త వాటర్ ఎక్కువైనా పర్లేదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకొని కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే gongura meal maker curry ready అయిపోతుంది. ఇలా చేసి పెట్టారంటే పెద్దలే కాదండి, పిల్లలు కూడా లొట్టలేసుకుంటూ మరీ తింటారు. అంతేకాదు ఎప్పుడు మీల్ మేకర్ తెచ్చుకున్నా ఇలానే చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. చపాతీ, రోటీ వంటి వాటిలో కూడా సూపర్గా ఉంటుంది. ఇంత మంచి కర్రీ మీరు కూడా చేసుకుంటారు కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.